కూటమి ప్రభుత్వంలో ఈ సంవత్సర కాలంలో కురుపాం నియోజకవర్గంలో అభివృద్ధి ఏం జరిగింది, సంక్షేమం ఏం జరిగింది? అభివృద్ధి శూన్యం, సంక్షేమం శూన్యం, ఇచ్చింది ఏమీ లేదు. కానీ ఈ నియోజకవర్గంలో ఎప్పుడూ లేని సంస్కృతి, ఇంతకుముందు ఎమ్మెల్యేలుగా పనిచేసిన ఎవ్వరూ కూడా తీసుకురానటువంటి సంస్కృతి ఈ నియోజకవర్గంలో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని తీసుకొచ్చి మహిళలను కూడా చూడకుండా, ఒక దళిత మహిళను కూడా చూడకుండా ఒక ఆడపిల్లని పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి ఎమ్మెల్యే మీద ఫేస్బుక్లో పోస్ట్ పెట్టిందట, ప్రశ్నించిందట, ఆవిడకి కోపం వచ్చిందట. అందుకని పోలీసుల మీద ఒత్తిడి తీసుకొచ్చి మీరు ఎలాగైనా సరే ఆవిడని అరెస్ట్ చేయాలి అని అంటే పోలీసులు కేసు పెట్టి మొన్న మంగళవారం ఉదయం నుంచి ఫోన్ చేసి పిలిచి ఆరు గంటలకి ఈ అమ్మాయి వెళ్తే నైట్ పది గంటల వరకు ఆ అమ్మాయిని ఉంచి ఆ అమ్మాయి మీద కేసు పెట్టి B N S one ninety six, B N S three fifty six, three fifty three, three fifty six three fifty three అంటే గ్రూపు తగాదాలు పబ్లిక్లో భయభ్రాంతులు గురి చేస్తూ అన్న కేసులు ఆ అమ్మాయి మీద పెట్టి నువ్వు ఉదయమే వచ్చి ఫోన్ సబ్మిట్ చేయాలని చెప్పి ఆ అమ్మాయికి చెప్పి మనీ ఎత్తిలి ఎత్తిలి అని Y S R Congress party social media activist ఆ అమ్మాయిని మహిళను కూడా చూడకుండా ఆ అమ్మాయిని ముందు రోజు నైట్ టెన్ ఓ క్లాక్ వరకు ఉంచి కేసు కట్టి రిపోర్ట్ తీసుకున్నా లేదా స్టేట్మెంట్ తీసుకుంటామని తీసుకొని నెక్స్ట్ డే నువ్వు ఉదయం నైన్ థర్టీకి రామ్మా, నీ ఫో నీ నీ సెల్ సబ్మిట్ చేయాలని చెప్పి చెప్పి వచ్చిన తర్వాత సెల్ తీసుకున్నారు. పది గంటల టైంలో సెల్ తీసుకున్నారు. పది గంటల నుంచి ఈవినింగ్ ఆరు గంటల ఇరవై నిమిషాల వరకు ఆ అమ్మాయిని స్టేషన్లోనే ఉంచారు. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల ఇరవై నిమిషాల వరకు కూడా ఆ అమ్మాయిని పోలీస్ స్టేషన్లో ఉంచి సీఐకి ఫోన్ చేస్తే ఇదిగోమ్మా ఇప్పుడే వదిలేస్తామని చెప్పేసి సీఐ చెప్తుంటే ఎస్ ఇదిగో వదిలేస్తాం అదిగో వదిలేస్తామని చెప్పేసి ఆరు ఇరవై వరకు ఉంచి ఒక దళిత మహిళని, ఒక ఆడపిల్లని కూడా చూడకుండా ఇంట్లో వాళ్ళ పాప అనారోగ్యంతో బాధపడుతుంది, ఫీవర్తో బాధపడుతుందని కంటతడి పెట్టుకున్నా కూడా లెక్క చేయకుండా ఎమ్మెల్యే ఒత్తిడితోటి ఎమ్మెల్యే ఎమ్మెల్యే తీవ్ర ఒత్తిడి తీసుకురాబట్టి పోలీసులు ఆ అమ్మాయిని ఉదయం నుంచి సాయంత్రం వరకు వేధించడం జరిగింది. ఏ హక్కుతో ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒక అమ్మాయిని మీరు పోలీస్ స్టేషన్లో ఉంచుతారు? ఈరోజు గౌరవ కోర్టులు కూడా చెప్తున్నాయి, భావ ప్రకటన స్వేచ్ఛ ప్రతి ఒక్కరికి ఉంది. ఇది రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు, భావ ప్రకటన స్వేచ్ఛ అనేది. ఒకవేళ తప్పుగా మాట్లాడితే, అసభ్యంగా మాట్లాడితే, కించపరుస్తూ మాట్లాడితే, బాడీ షేమింగ్ చేసి మాట్లాడితే, లేకపోతే ఇంకోటి ఇంకోటి మాట్లాడితే ఓకే, మేము కూడా అలాంటి వాటిని సమర్థించాం. ఈరోజు ఆ అమ్మాయి పెట్టినటువంటి పోస్ట్ నేను చదువుతాను, ఇందులో ఏం తప్పు ఉందో ప్రతి ఒక్కరు కూడా చూడండి.
అమ్మ ఎమ్మెల్యే జగదీశ్వరి తోయక గారు, మీరు అధికారంలో ఉన్నారన్న స్పృహ కోల్పోయి ప్రతిపక్షంలోనే ఉన్నామనే మాదిరి ఆరోపణ చేయడం హాస్యాస్పదం. కురుపాంలో మీకు అభివృద్ధి కనిపించడం లేదంటే మీలాంటి వారిని ఎమ్మెల్యేగా ఎన్నుకోవడం మా దౌర్భాగ్యం. కురుపాం నడిబొడ్డున మరియు నియోజకవర్గ అనేక ప్రాంతాల్లో మీరు వెళ్తున్న రోడ్లు ఎలా రూపాంతరం చెందిందో మరిచిపోతే ఎలా? మాజీ ఉప ముఖ్యమంత్రి Pushpasreevani గారి చొరవతో కురుపాంకి కూతవేటు దూరంలో నూట యాభై కోట్లతో ఇంజనీరింగ్ కాలేజ్ శాంక్షన్ చేయించడమే కాక శరవేగంగా పనులు దాదాపు పూర్తయ్యే స్థాయికి తీసుకొచ్చారు. మీరు అధికారంలోకి వచ్చే ఏడాది పూర్తయింది. ఆ కాలేజీ స్థితిగతులు ఏమిటి? ఈ ఏడాదిలో నియోజకవర్గానికి మీరు ఏం చేశారు? ఇక వ్యక్తిగత అభివృద్ధి వస్తే తమరు ఎమ్మెల్యేగా అయి ఉండి ఏడాది పూర్తయిందో లేదో ఎక్కడో మన్యం జిల్లాలో మారుమూలున్న కురుపాం శాసనసభ్యురాల గురించి పార్వతీపురం నుంచి విజయనగరం వరకు తమ కలెక్షన్లు, పర్సంటేజ్ల గురించి కోకొల్లలుగా మాట్లాడుతున్నారు. పోనీ మా మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు అడిగిన కొన్ని ప్రశ్నలకు మీరు వివరణ ఇవ్వగలరా? తమరు చేయాల్సిన ఆరోపణలు కాదు, ఆధారాలతో చూపించాలి, అధికారంలో ఉన్నారు గనుక. ఇది ప్రశ్నించడమే కదా. ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్కరికీ ఉంది కదా, రాజ్యాంగం ఇచ్చింది కదా. ఇందులో అబ్యూజ్డ్ లాంగ్వేజ్ ఏమన్నా ఉందా? అసభ్యకరంగా మాట్లాడింది ఏమన్నా ఉందా? వ్యక్తిగతంగా హననం చేసినట్టు ఏమన్నా ఉందా? ఈ పోస్ట్కి ఇలా పోస్ట్ పెడతావా అని చెప్పేసి దీ ఈ దీనికి ఈ కేసులు B N S one ninety six, B N S three fifty three అట పెట్టి నైట్ పది గంటల వరకు ఉంచుతారు, ఉదయం తొమ్మిదిన్నర పది నుంచి సాయంత్రం ఆరు ఇరవై వరకు ఉంచుతారు. మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాం, ప్రశ్నించకూడదా? మీరేమంటారు? వీళ్ళు ఏమని కేసు పెట్టారు? మనీ ఇత్తులని అమ్మాయి అసత్య ఆరోపణలు చేసింది మా ఎమ్మెల్యే గారి మీద, మనీ ఇత్తులని అమ్మాయి అబద్ధాలు చెప్పింది, మా మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి మేము కేసు పెడుతున్నాము అని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చారు కొంతమంది వాళ్ళ కూటమిలో ఉన్నటువంటి నాయకులు. మరి నేను అడుగుతున్నా, మేము కూడా కేసు పెట్టాము నిన్న నిన్న సాయంత్రం వెళ్ళి, నిన్న సాయంత్రమే కదా, నిన్న సాయంత్రం వెళ్ళి మా మహిళా నాయకులు కేసు పెట్టారు. ఎవరైతే సోషల్ మీడియాలో వ్యక్తిగతంగా నన్ను విమర్శిస్తూ, అది కూడా ఎమ్మెల్యే జగదీశ్వరి అఫీషియల్ పేజీలో ఆవిడ రెచ్చగొడుతూ చేసినటువంటి ప్రసంగం కింద ఆవిడ మనుషులు పెట్టినటువంటి కామెంట్స్ చాలా అబ్యూజ్డ్గా ఉన్నాయి, చాలా దారుణంగా ఉన్నాయి. నన్ను చాలా దారుణంగా అబ్యూజ్డ్ లాంగ్వేజ్తో విమర్శించారు. మరి వీటి మీద ఉండవా? కిల్లక సీతారాం సీతారాం చాలా దారుణంగా పెట్టాడు.
అసత్య ఆరోపణలు చేయడం అని వాళ్ళు మెన్షన్ చేశారు కదా, అసత్య ఆరోపణలు చేసిందని. మూడు రోజుల నుంచి తెలుగుదేశం నాయకులు చేస్తున్నటువంటి ప్రెస్ నోట్లు ఏవైతే ఉన్నాయో, ప్రెస్ మీట్లు ఏవైతే ఉన్నాయో, వాళ్ళన్నీ చేసింది అసత్య ఆరోపణలే కదా. అయితే ప్రతిపక్షంలో ఉన్న మహిళలు వేరు, ప్రజలు ప్రజల్లో మహిళలు వేరు. కురుపాం ఎమ్మెల్యేకి మాత్రమే ఇక్కడ రాజ్యాంగం పనిచేస్తుంది. వెంటనే కేసు కట్టేస్తారు. రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది ఇక్కడ. ఈ నియోజకవర్గంలో ఈ వన్ ఇయర్లో ఎప్పుడైనా ఉన్న ఎటువంటి సంస్కృతి, ఒక ఆడపిల్లని స్టేషన్లో పెట్టి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉంచినటువంటి చరిత్ర ఈ కురుపాం కాన్స్టిట్యున్సీలో ఎంతోమంది ఎమ్మెల్యేలు లేరు, ఎంతో చరిత్ర ఉంది కురుపాం కాన్స్టిట్యున్సీకి. ఎవరైనా ఒక ఆడపిల్లని అలాగ స్టేషన్ పెట్టి పిలిపించి హెరాస్ చేసినటువంటి పరిస్థితి ఉందా? గత ప్రభుత్వంలో మేము ఎంతమంది మా మీద ఎంత వాగారు, ఓపెన్గా నా బాడీ షేమింగ్ చేస్తూ, నన్ను దారుణంగా తిడుతూ, అబ్యూజివ్ లాంగ్వేజ్ మాట్లాడుతూ, ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. మేము ఎవరి మీద ఇలాగ కేసులు పెట్టి ఉదయం నుంచి నైట్ వరకు కూర్చోబెట్టి కేసులు పెట్టి జైల్లో పెట్టించేటువంటి ప్రయత్నం మేము చేశామా? మిమ్మల్ని ఎవరు విమర్శించకూడదు, మీ మీద ఎవరు ఆరోపణలు చేయకూడదు, మిమ్మల్ని ఎవరు క్వశ్చన్ చేయకూడదు. ఎలా అవుతుంది? మొదటిసారి ఎమ్మెల్యే అయ్యారు, తెలుసుకోండి. రాజకీయాల్లో ఉన్నప్పుడు విమర్శలు సహజం. సద్విమర్శలు చేస్తే అటు నుంచి సద్విమర్శలు వస్తాయి. రెచ్చిపోయి ఊగిపోయి ఏవి పడితే అవి మాట్లాడితే అవ్వదు. రెచ్చగొట్టింది ఎవరు? మీరు మాట్లాడిన తర్వాత తను ఫేస్బుక్లో, అది కూడా ఎక్కడి నుంచో వచ్చినటువంటి పోస్ట్కి తను కాపీ పేస్ట్ చేసి తను ఫేస్బుక్లో పెట్టింది, డైరెక్ట్గా కూడా తను పెట్టలేదు. రెచ్చగొట్టి వ్యాఖ్యలు చేసింది ఎవరు? మనోభావాలు దెబ్బతీసేలా మాట్లాడింది ఎవరు? ఎమ్మెల్యే కాదా? ఎమ్మెల్యే రెచ్చిపోయేలా మాట్లాడలేదా? వాళ్ళ మీద కేసులు ఉండవా? ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎలాగ ఆడపిల్లలు కూర్చోబెడతారు? నేను ఖచ్చితంగా ఈ విషయంలో కోర్టులో కేసేస్తాము. ఎవరైతే దీనికి బాధ్యులు ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఇచ్చేస్తాం. ముందు రోజు పది గంటల వరకు ఉంచారు, మేము కోఆపరేట్ చేసాం, పోలీసులు ఖచ్చితంగా కోఆపరేట్ చేసాం. నెక్స్ట్ డే రమ్మన్నారు, ఏ టైంకి రమ్మంటే ఆ టైంకి పంపించాం. ఫోన్ చేస్తున్నాం, ఇదిగో పంపించేస్తాం అదిగో పంపించేస్తాం అన్నారు. సాయంత్రం వరకు కూడా కోఆపరేట్ చేసాం. ఖచ్చితంగా చెప్తున్నాం, పోలీసులు కోఆపరేట్ చేసాం. అప్పటి వరకు వాళ్ళ మీద మాకు ఏ కోపం లేదు, వాళ్ళ మీద ఏ ఇబ్బంది లేదు. ఎందుకంటే వాళ్ళు ఒత్తిడి పరంగా వాళ్ళు చేస్తున్నారన్న సంగతి తెలుసు, క్లారిటీ ఉంది. వాళ్ళకి ఎంత ఒత్తిడి ఉందో ఒత్తిడి కూడా చెప్పారు మాకు. కానీ ఎప్పుడైతే ఇప్పుడు పోలీసు పోలీసులు స్టేషన్కి పిలిచి ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీలో భాగంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ అఫీషియల్స్కి పంపించుకోవడం కోసం కొన్ని ఫొటోస్ తీస్తారు. అది ఓన్లీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర మాత్రమే ఉంటుంది. వాళ్ళు అవసరమైనప్పుడు మాత్రం అది కూడా ప్రెస్కి ఇస్తారు. ఎంక్వైరీలో భాగంగా తీసే ఫోటోలు, ఆ ఫోటోలు ఒకసారి మీరు చూడండి.
ఇది పోలీసులు ఎంక్వైరీలో భాగంగా అఫీషియల్గా తీసుకున్నటువంటి ఏవైతే ఫోటోలు ఉన్నాయో ఈ ఫోటోలు టీడీపీ గ్రూపుల్లోకి ఎలా వచ్చాయి? కురుపాం నియోజకవర్గంలో ఉన్నటువంటి టీడీపీ గ్రూపుల్లో ఒకసారి చూడండి, వీళ్ళ రాక్షసానందం చూడండి. ఆ అమ్మాయి ఫోటోలు పెట్టి, పోలీస్ స్టేషన్ ఎంక్వైరీ ఫోటోలు పెట్టి, తప్పు చేస్తే ఎవరికైనా ఇలాగే ఉంటుంది అని రాక్షసానందం పొందుతూ గ్రూపుల్లో పెట్టారు. ఉదయం నిన్న ముందు రోజు పది వరకు ఉంచినా భరించాం, ఉదయం నుంచి ఆరు వరకు ఉంచినా భరించాం. ఎప్పుడైతే టీడీపీ గ్రూపుల్లో దీన్ని పొలి పొలిటికల్గా ఉపయోగించుకుంటూ రాక్షసానందం పొందారో మేము ఎందుకు వదిలిపెడతాం? ఎవరినైనా ఎందుకు వదిలిపెడతాం? ఎలా వచ్చినాయి టీడీపీ గ్రూపుల్లోకి అంటే ఈ కూటమి ప్రభుత్వంలో పోలీసులు ఒక ఆడపిల్లని, ఒక దళిత మహిళని వేధించడం కోసం, ఎమ్మెల్యే మొహంలో ఆనందం చూడడం కోసం వేధిస్తారా? మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు చెప్తున్నారు, రేపొద్దున నాక మా రోజు వస్తే ఎవరిని వదిలిపెట్టమని చెప్పి. అది కూడా చెప్తున్నాం. మా జోలికి వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళ జోలికి మాత్రమే వెళ్తాము, అన్నీ నోట్ చేసుకుంటున్నాము. ఎవరెవరు సోషల్ మీడియాలో, ఎవరెవరు గ్రూపుల్లో, అది మీ గ్రూప్ అయినా ఏ గ్రూపులోనైనా ఎవరెవరు ఏ కామెంట్లు పెడుతున్నారో స్క్రీన్ షాట్తో కలిపి మేము దాచుకుంటున్నాం. మేము వస్తే ఎలా ఉంటుందో మీకు తెలుసు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు మా మా ప్రభుత్వం ఉన్నప్పుడు మా అందరికీ సంకెళ్ళు వేసేసారు, కాళ్ళకు బంధాలు వేసేసారు. కానీ ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు కూడా నేను చెప్పినా వినరేమో అనే స్టేజ్కి వచ్చింది అని అంటే ప్రతి ఒక్కటి కూడా గుర్తు పెట్టుకుంటున్నాం. ఈరోజు మీరు ఏదైతే చేస్తున్నారో తప్పు చేసిన వాళ్ళకు మాత్రం, మా జోలికి వచ్చిన వాళ్ళకి మాత్రం, మా విషయంలో ఇష్టం వచ్చినట్టు వాగే వాళ్ళకి మాత్రం పది రెట్లు మాత్రం ఉంటుంది. ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తు పెట్టుకోండి. మా జగన్ అన్న చెప్పారు, రెడ్ బుక్ అన్న కానీ ఏ బుక్లోనైనా రాసుకోండి అని. రాసుకుంటున్నాం, మాకు ఉంది బుక్కు. నాలుగు పేర్లు రాసుకున్నా, నాలుగు. ఖచ్చితంగా రా పేర్లు రాసుకున్న వాళ్ళు మాత్రం వదిలిపెట్టం. ఈరోజు సోషల్ మీడియాలో పోస్టులు పెడితే కేసులు పెడతారా? సోషల్ మీడియాలో కే సోషల్ మీడియాలోని ఫార్వర్డ్లు చేస్తే కేసులు పెడతారా? ఎప్పుడైనా ఉందా ఈ సంస్కృతి? ఎప్పుడైనా చూసామా? మీరు చెప్పగలరా గతంలో మీరు కూడా పెట్టారని?
ఇప్పటికైనా జాగ్రత్తగా ఉండండి, లేదు అంటే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. మేము కూడా కంప్లైంట్ ఇచ్చాం, పోలీసులు ఏం చేస్తారు అది కూడా చూస్తాం. ఇప్పుడు మిమ్మల్ని పిలవాలి కదా, స్టేషన్లో కూర్చోబెట్టాలి కదా, ఉదయం నుంచి సాయంత్రం వరకు కూర్చోబెట్టాలి కదా. నేను ఖచ్చితంగా ఈ విషయంలో కోర్టుకు వెళ్తున్నా. ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా యాక్షన్ తీసుకుంటాం, వదలం. ఇలాంటివి మాత్రం పునరావృతం అయితే సహించేది లేదు. పాప ఎస్ఐ గారు కానీ వీళ్ళందరూ వాళ్ళకి ఒత్తిడి ఉందని తెలుసు. ఖచ్చితంగా సీరియస్ వార్నింగ్ ఇస్తున్నాం. ఫ్యూచర్లో రిపీట్ అయితే మాత్రం పోలీస్ డిపార్ట్మెంట్ వారు మాత్రం మీరు మీరే రేపొద్దున బలవుతారు. వాళ్ళ ఒత్తిడి చేశారు, ఎవరో వచ్చి ఇరవై ముప్పై మంది స్టేషన్ మీదకి వచ్చేసి అక్కడెక్కడ గుమ్మలక్ష్మీపురం గుమ్మలక్ష్మీపురం నుంచి జిఎంఎల్స్ వచ్చి ఒత్తిడి చేయడం ఏంటి? ఇరవై ముగ్గురు ఇరవై మంది ముప్పై మంది కార్లు వేసుకొని వచ్చి ఒత్తిడి చేస్తారా? ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, నేను అందరిని అనట్లే, కొంతమంది మంచోళ్ళు ఉన్నారు, అందరిని అన్ను. కొంతమంది మా వల్ల లబ్ధి పొంది, మేం ప్రభుత్వంలో ఉన్నప్పుడు మా ద్వారా పోస్టింగ్ పొంది ఈరోజు ఎన్ని డ్రామాలు ఆడుతున్నారో మేము చూస్తున్నాం. ఖచ్చితంగా ఆ పేరు కూడా నోట్ చేసుకున్నాం. నిన్న ఎంత డ్రామా చేశారు, ముఖ్యంగా సిఐ గారు, సిఐ తిరుపతిరావు, నేను చెప్తున్నా పేరు కూడా. నిన్న ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇదిగో అదిగో అదిగో ఇదిగో అని చెప్పి ఎంత డ్రామా చేశారు, ఎంత ఒత్తిడి అక్కడ తీసుకొచ్చారు, ఈ ఫోటోలు ఎవరు లీక్ చేశారు, ఎవరు సోషల్ మీడియాలాగా పెట్టేలాగా ప్రోత్సహించి, ఇవన్నీ ఇవన్నీ మేము రాసుకుంటున్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరికి బుద్ధి చెప్తాం. ఫ్యూచర్లో కనుక ఇలాంటి రిపీట్ అయితే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. నాకు పోలీస్ డిపార్ట్మెంట్ అంటే చాలా గౌరవం ఉంది, కానీ కొంతమంది వల్ల కొంతమంది వల్ల నేను ఇలా మాట్లాడాల్సి వస్తుంది. చూసుకుందాం ఫ్యూచర్లో మీరేం చేస్తారు. ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ అమ్మాయి ఈ పోస్ట్ పెడితే ఈ అమ్మాయి ఈ పోస్ట్ పెడితే నీ మనోభావాలు దెబ్బతినేసిన కేసు పెట్టి ఉదయం సాయంత్రం కూర్చోబెడతావా? అంతకని నేను ఏం చేయగలను? అంతకని ఏం చేయగలను? నేను డైరెక్ట్గా కామెంట్ చేస్తున్నా, ఎస్ నువ్వు అవినీతి చేస్తున్నావు, నువ్వు కమిషన్లు తీసుకుంటున్నావు, నువ్వు పర్సంటేజీలు తీసుకుంటున్నావు, వర్కులు ఇచ్చి పర్సంటేజీలు కమిషన్లు తీసుకుంటున్నావు, నా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి, నేను ప్రూవ్ చేస్తా, పెట్టు కేసు, ఎవరి మీద పెడతావు పెట్టు కేసు. ఎస్ ఇవి హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ప్రశ్నించినంత మాత్రాన కేసు పెట్టేసి లోపల పెట్టేస్తావా? ఆడపిల్లని ఇది కూడా లేదా? మానవత్వం లేకుండా బిహేవ్ చేశారు నిన్న. మానవత్వం లేకుండా బిహేవ్ చేసి ఒక ఆడపిల్లని రాక్షసానందం గ్రూపుల్లో పెట్టుకొని అందులో కూడా కొంతమందే, వాళ్ళు కూడా టీడీపీలో కూడా కొంతమందే ఈ రాక్షసానందం. ఖబర్దార్ గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా ఈరోజు మీరు ఏదైతే చేశారో దానికి పదింతలు మాత్రం చూస్తారు. ఇది మాత్రం గ్యారంటీ. Thank you.